హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మొత్తం కూడా మన వాళ్ళే. ఇగో నా కొడుకు, మా బామ్మర్ది కొడుకు, మా బామ్మర్ది పిల్లగాళ్ళు మొత్తం పోగయ్యారు. వాళ్ళకి chicken rice, chicken fried rice, egg fried rice మొత్తం కూడా కలిపి పెడుతున్నాము. శ్రీకళ మొత్తం కూడా ఇక్కడ చేసి పెట్టింది, ఇప్పుడే రెడీ చేసింది. మొత్తానికైతే పిల్లగాళ్ళు అయితే కోడిగుడ్లు మొత్తం ఓ రచ్చ రంబోల చేసింది. ఏ హాయ్ చెప్పండి అందరికీ. ఏ ఓ చెప్పండి.
Bye.
ఓ నీ అమ్మ ఏదో చెప్తున్నారు. గుడ్ నైటా?
అంగ కుక్క కూడా చెప్తుంది. కుక్క కూడా
ఏ పో పో ఇసుకి కుక్క. మా కళ అయితే అందరికీ పెడతాం రెడీ అవుతుంది. ఆ నీరు పారబోసింది, మళ్ళీ ఎందుకు వానకపోయింది, నాకు ఎందుకు పోయింది నాకు ఏం కావాలన్నా
Good morning. ఉల్లిగడ్డ, నిమ్మకాయ
మీరు తక్కువలు కాదు ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు కావాలంటే, నిమ్మకాయలు కావాలంటే ఊరు నా ఆయన. ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు హేనా సామిరంగా ఎయ్ ఎయ్యాలా ఎయ్ ఎయ్యరా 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 ఎయ్యరా. మజా బాటిల్ ఎందుకు ఊరు మజా బాటిల్ కూడా తెచ్చుకున్నారు వీళ్ళు ఆడిరు. అరే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి రా.
సంక్రాంతి శుభాకాంక్షలు
అందరికా కొంతమందికేనా?
అందరికీ.
ఓకే. ఎయ్ పెట్టు కళా, పెట్టు కళ, నేనున్నా పెట్టు కళా, నేనున్నా పెట్టు. ఎయ్ ఎయ్ ఎయ్యాలా. అబ్బా ఫస్ట్ వాడికి పెద్దోడికి పెట్టారు, సెకండ్ దానికి పెట్టవా వరుస లెక్క.
సెకండ్ నేను పెద్దదాన్ని.
ఒక ఉలి తర్వాత రాంగా లాస్ట్. నెక్స్ట్ వీడు గోపిగాడు. ఒక నిమ్మకాయ, ఒక ఉల్లిగడ్డ. ఓకే నెక్స్ట్ దాన్ని పేరేం పేరా?
కావ్య.
ఆహా. ఒక ఎక్కాలు అడిగితే ఉరుకుతుంది దెబ్బకి నుంచి. నెక్స్ట్ రోహన్ గాడికి. ఎయ్ గట్టి పెట్టు. ఎయ్ ఎయ్ నా కొడుకు, ఎయ్ నా కొడుకు పెట్టు రోహన్. అందరూ వన్ పల్లె అవుతుంది. 1 2 3 స్టార్ట్. అది గాడ్. తినండి ఇక కొమ్మండి. కదా నాకు వద్దు కదా, తిను. నాకు వద్దులే. నేనేందంటే మీరు అంత నేనంత నువ్వు ముందు నేను నువ్వు తినవా, నువ్వు పెట్టింది నువ్వు తిను. ఎంజాయ్ పండగ ఇది ఫ్రెండ్స్, మా సంక్రాంతి పండగ. ఈ పండగ రేపు ఇవాళ ఇది చేస్తున్నాం. ఎంజాయ్. కొమ్మండి కొమ్మండి.
ఈరోజు నైట్ పెద్ద భోగి.